అన్న ఏం పేరే?
మహేష్ బంటు వారం.
బంటు వారం.
bjp మండల ప్రెసిడెంట్.
బంటు వారంలో ఏం నడుస్తుంది? ఎవలావా నడుస్తుంది?
bjp హవా నడుస్తుంది.
కుల్ల కండువా చేసి పక్కకు పెట్టినా
ఇది పక్కకెట్టినా నేను చెప్తున్నా, ఇది పక్కకెట్టినా ఇది తీసేసినా ఒకటే ముచ్చట ఉంటుంది. మీరు గ్రామ గ్రామాన వాడ వాడన వచ్చి
నేను చూస్తా ఉన్నా, నన్ను కొట్టేటట్టే ఉన్నారు మాట్లాడేసిన కాడ. ఇవి వేసుకోగానే శివం వచ్చినట్టే చేస్తారు మనల్ని.
యాక్చువల్గా మన దీంట్లో పవర్ ఉంటది, భారతీయ జనతా పార్టీ కండువాలో పవర్ ఉంటది, ఒకటి నిజాయితీ ఉంటది, ఆనెస్టీ ఉంటది, ఒక గర్వం ఉంటది, ఓ దేశభక్తి ఉంటది, జాతీయ భావం ఉంటది, ఓ అంత్యోదయ సిద్ధాంతం ఉంటది, ఓ పేదోని భరోసా ఉంటది దీంట్లో.
అంతేనా? ఇవన్నీ ఉన్నాయి లేలా?
అన్ని గనం ఉంటాయి దాంట్లో.
ఓ రామశంకర, నాకు ఆ తెలియక నేను ఇవ్వాలని మెస్లీయంగా నా మీద కొట్టినట్టే చేస్తారు.
అట్లేముండదు.
కాదు,
క్రమశిక్షణ గల పార్టీ భారతీయ జనతా పార్టీ, అంతే.
అంతేనా? ఈ క్రమశిక్షణ మోడీ అక్కడ ఏం నడతలేదు అట్నే మీరు ఒట్టి ముచ్చట ప్రచారం చేస్తున్నారు.
అదంతా కొందరు ఏమంటారు చూడు, ఇప్పుడు పని బాట లేని వాళ్ళు కొందరు ఏంటంటే న్యూస్ రూమ్ లోకి వెళ్ళి న్యూస్ సీనియర్ జర్నలిస్టులు అంతా పని బాట లేక కొన్ని యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నాయి. ఆ యూట్యూబ్ ఛానల్ కొందరు సబ్స్క్రైబర్స్ ఉన్నారు. వాళ్ళు ఏం చేస్తున్నారు, ఫేక్. ఇది ఫేక్ అంటే ఫేక్ అది. ఎందుకంటే కొందరు ఫేక్ సబ్స్క్రైబర్స్ మిలియన్స్ ఉంటారు.
నువ్వు ఒక ముచ్చట అంట నేను, సరే నీకు నార్త్లా bjp మోడీ అని నడుతున్నా నీకే తెలుసు, నువ్వు ఎదురు వచ్చినావు
అన్న. ఇప్పుడు తెలియాల్సిన పర్లేదే, మనకోటి పేపర్ ఉంటది, సోషల్ మీడియా ఉంటది, ఎలక్ట్రానిక్స్ మీడియా ఉంటది, ఇంకోటి ట్విట్టర్ ఉంటది, చాలా ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన రిజల్ట్, మన రీసెంట్ ఎన్నికలు జరిగినాయి. ఛత్తీస్గఢ్ లో ఎవరు ఉండరు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండే. ఏమంటారు, ఓ కాంగ్రెస్ మళ్ళీ ఒకసారి వస్తున్నారు, ఏమా వాళ్ళకి ఏమంటారు, పట్టుమని 15 సీట్లు రాలేదు సరిగా. ఆ తర్వాత ఏముండే మధ్యప్రదేశ్ అయితే 15-20 ఏళ్ళ నుంచి ఉన్న bjp గవర్నమెంట్ ఉండే, ఆడ మళ్ళీ మేము వస్తాం మరి ఆడ రాలేదు. ఎంతమంది ఆడ ఎన్ని సీట్లు కలిసి వాళ్ళు పోటీ చేయడం లేరు. రాజస్థాన్ లా దిక్కు దివాన్ లేదు, గుజరాత్ లా 0 సీట్లు, యూపీలా 0, హిమాచల్ ఒకటి ఉన్నది, ఇక సౌత్ లో 2 మిగిలిన అంతే, ఇంకా ఆడలేరు.
అంతేనా?
కూటమి అంటావా, కూటమిలో ఎవడు సక్కలేడు. ఆ ఫస్ట్ నితీష్ వచ్చి నితీష్ పక్కకు
వాళ్ళ కూటమి అవసరం లేదు, వన్ మ్యాన్ షోగా రాహుల్ గాంధీ.
అతని పిల్లాన్ని అడిగేదిరా, చిన్న పిల్లాన్ని అడుగు, వన్ మ్యాన్ అంటాడు, మళ్ళీ ఏమంటారు?
చెప్తారు రాహుల్ గాంధీ
ఏమంటారు, పప్పు అంటారు. దేశ నేత పప్పు రాహుల్ గాంధీ.
ఒక మన స్వాతంత్రం తెచ్చిన ఒక పార్టీ
ఎవరన్నారా స్వాతంత్రం తెచ్చిందని? వాళ్ళు చెప్పుకుంటే అయిపోతుందా? వాళ్ళు చెప్పుడు కాంగ్రెస్ లే కాంగ్రెస్ పార్టీ తెచ్చింది ఎవరు చెప్పినా?
అవహేళన చేస్తున్నారు. నేను ఏమంటా,
ఏ చరిత్ర చెప్పిందన్నా? ఇప్పుడు
తెలంగాణ తెచ్చింది బీఆర్ఎస్,
అన్న నేను ఒక క్వశ్చన్ అడుగుతా. కాంగ్రెస్ పార్టీ మొట్టమొదటి అధ్యక్షుడు, కాంగ్రెస్ పార్టీ ఫౌండరు ఎవరు? ఎవరు?
చెప్పండి, నాకు తెలియదు, చెప్పు.
మేము అడుగుతున్నా. ఒక బ్రిటిషర్, ఒక ఫార్మర్ గవర్నర్ ఏవో హ్యూమ్ అని ఒక బ్రిటిషర్ పెట్టిన పార్టీలా ఆ పార్టీ తీసుకొచ్చిన నంతరాన 20 లక్షల మంది ఊరికేం చనిపోయారా అన్న? 20 లక్షల మంది ఊరికేం చనిపోయారా? భగత్ సింగ్ ఊరికేం చనిపోయారా? సుఖదేవ్ ఊరికేం చనిపోయిండా? లాలా లజపతి ఊరికేం చనిపోయిండా? ఎంతో మంది ఇప్పుడు మంగల్ పాండే, సుభాష్ చంద్ర, రాణి రుద్రమదేవి, ఇలాంటి మళ్ళీ ఇంకోటి షఫుల్లా ఖాన్, ఇట్లా పోతే చాలా మంది.
కాంగ్రెస్ కారణం అంటావా?
కాంగ్రెస్ స్వతంత్రం రావడానికి పోరాడిన వాళ్ళు కాంగ్రెస్ ఇచ్చిన ఎట్లా అంటారు మళ్ళా? అలాంటి స్వతంత్ర సమితి వాళ్ళంతా ఉత్త గాలికి వదిలేసినట్ట కాంగ్రెస్ ఇచ్చినంటే?
ఓకే.
ఎంతో మంది ప్రాణాలు త్యాగం చేసి ఎంతో మంది పోరాటాలు చేసి దగ్గర 21 లక్షల మంది ప్రాణ త్యాగం చేసిన తర్వాతనే స్వతంత్రం మనకు మనం ఇయ్యలేరు, మనం గుంజుకున్నాం వాళ్ళ దగ్గరికి వెళ్ళి.
ఇప్పుడు సాధించుకున్న స్వాతంత్ర భారతాన్ని మరి ఇన్నేళ్ళు పాలించారు కదా వాళ్ళు, నిజంగానే నువ్వు అన్నట్టుగా వాళ్ళకి పాలన చేత కాకపోతే గిన్నేళ్ళు వాళ్ళు ఎందుకు గెలిపించినట్టు?
అవును అన్న, అంటే ఆల్టర్నేట్ లేకుండే ఒకటి ఏంటండి, వాళ్ళు ఇట ఇన్ని లేరు, వాళ్ళు మధ్యలో మధ్య ఇప్పుడు 75లో ఇందిరాగాంధీ ఏమంటే ఆమె అధికార దూరం చేసి గెలిచిందని చెప్పి ఆయన ఒక ఆయన జెపి నారాయణ అనేట ఆయన పైన కేసు ఫైల్ చేస్తే ఆమెకు 6 ఏళ్ల పాటు ఎన్నికల అనర్హులను సుప్రీంకోర్టు ప్రకటించే సందర్భంలో ఏం చేసింది, ఎమర్జెన్సీ తీసుకొచ్చింది. ఎమర్జెన్సీ తీసుకొచ్చి మొత్తం 2 ఏళ్ళు పేదోళ్ళని అంటే మొత్తం జర్నలిజాన్ని, పోలీసు వ్యవస్థలు మొత్తం సర్వనాశనం చేసి మొత్తము అక్కడ ఉన్న వాళ్ళని పురా 2 ఏళ్ళు పురా ఎమర్జెన్సీ అంటే అంతర్గతంగా అంత నాశనం పట్టించిన తర్వాత అప్పుడు అక్కడ ఇక్కడ ఓడిపోయింది, యూపీలో ఓడిపోయింది, ఇక్కడ మన మెదక్లోనే గెలిచింది.
ఇందిరమ్మ. అదే ఎప్పుడైనా
వాళ్ళు అంతా పూర్తి చేసిన తర్వాత తర్వాత గవర్నమెంట్లు వచ్చినాయి, కానీ ఒకటి స్థిరమైన గవర్నమెంట్ రాలేదు. అదే భారతీయ జనతా పార్టీ 1984లో పోటీ చేసింది ఫస్ట్ 2, తర్వాత 88లో 88, 90లో 100 చిల్లర, మళ్ళీ వచ్చిన తర్వాత మా సీట్లు పెరిగినాయి కానీ మా సీట్లు ఎక్కడ తగ్గలేవు. కానీ 84లో 400 వచ్చిన కాంగ్రెస్ పార్టీకి తర్వాత మీరు చూడండి సీట్లు ఎప్పుడు తగ్గినాయి కానీ పెరగలేవు.
ఓకే.
తర్వాత
నేనేమంటున్నా, ఇందిరమ్మ రాజ్యం అంటే దాదాపు రామరాజ్యంతో సమానం అంటారు వాళ్ళు. అయితే ఇందిరమ్మ రాజ్యం ఇప్పుడు తెలంగాణలో కూడా ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ ఇస్తామంటారు కదా.
ఎవరన్నారమ్మా అలా లేలే ఒకటి హిందీలో లే వాళ్ళ చెప్తాను, వాళ్ళ ఒక స్లోగన్ ఉంటానా, ఆది రోటీ ఖాయింగే ఇందిరాకు జితాయింగే, ఆది రోటీ ఖాయింగే ఇందిరాకు జితాయింగే అంటే వాళ్ళు ఎప్పుడు కూడా
సగం రొట్టె తినన్నా ఇందిరమ్మని గెలిపిస్తాను.
పేదోని పేదోనిగానే ఉంచాలి. అడక వాళ్ళని ఎప్పుడు ప్రజల్ని ఇట్లా చేతులు పెట్టి వాళ్ళు అట్లా అంటారు, వాళ్ళు అలా నినాదం అది, ఆది రోటీ ఖాయింగే ఇందిరాకు జితాయింగే అంటే పేదోడు ఒక రొట్టి తినకూడదు కానీ ఇందిరాని గెలిపించాలి.
సగం రొట్టెనే అంటావు వాళ్ళది.
గరీబీ హటా అంటారు, గరీబీ ఎగటాయించారు, గరీబీని పెంచుతారు వాళ్ళు.
అంతే.
70 ఏళ్ల కాలంలో ఇంకా గరీబీ హటా కానీ ఉంటారు. 70 ఏళ్ల కాలం స్వతంత్ర భారతదేశంలో 50 ఏళ్ళు మీరే పాలించారు, సరిపోలేదు సమయం, ఇంకా మీరు గరీబ్ హటాయించుకుని ఉన్నారు. ఇప్పుడు ఇదే మళ్ళీ ఇప్పుడు డెవలప్మెంట్ హాస్పిటల్ మన బెనిఫిట్స్ వచ్చింది వాళ్ళది.
ఓకే.
మేనిఫెస్టోలో ఏం చేశారు, సమాజానికి 1,00,000 రూపాయలు ప్రతి మహిళకి ఇస్తామన్నారు. దేశం జీడిపి ఎంత, దేశం బడ్జెట్ ఎంత, మళ్ళీ సమాజానికి నిరుద్యోగానికి 1,00,000 ఇస్తామంటారు.
ఓకే.
అంటే ఎంత ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తారు పైసలు, ఇటలీకి వెళ్ళి తీసుకొస్తారా? సగం జీడిపి ఇప్పుడు 40 లక్షల బడ్జెట్ ఉంటుంది మనది, 40 లక్షలు, 44 లక్షలు, 40 లక్షల బడ్జెట్ ఉంటుంది. అలా సగం దానికి పోతుంది. మళ్ళీ పరిపాలన ఏంది, ఇవన్నీ ఏంటి, డిఫెన్స్ ఏంది, ఇవన్నీ ఉంటుంది.
ఇప్పుడు మరి మోడీ ఇంకెన్నేళ్ళు ఉంటే దేశంలో ఈ గరీబ్ హటావో దేశ్ కో బచావో అనేది?
మాకు విజన్ అన్న 240 2047 విజన్, 2047 వరకు భారతదేశం ప్రపంచ అగ్రభాగం నిలుస్తుంది. దీనికి వాళ్ళు అతను రోడ్ మ్యాప్ తయారు చేసిండు. ఇప్పుడు వచ్చే 5 ఏళ్లలో భారతదేశము మూడో ఆర్థిక అతిపెద్ద వ్యవస్థగా ఏర్పడుతుంది ప్రపంచంలో.
ఓకే.
ఈ పొద్దు ప్రపంచం మొత్తం భారత్ వైపు చూస్తుంటే దానికి ఒక్కొక్క ప్రధాన కారణం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. ప్రపంచం మొత్తం ఆయన ఇప్పుడు ఆయన చిక్కా నడుస్తున్నది.
ఆయన మాట అంటే చాలా మంది కాళ్ళు మొక్కుతున్నారు. ఇంతకుముందు మన మన్మోహన్ సింగ్ ఉన్నప్పుడు కానీ ప్రపంచంలో మనం పోతే ఎక్కడైనా గౌరవం లభించానా?
ఓకే, నేనేమన్నా
ఇప్పుడు కాళ్ళు మొక్కుతున్నారు. ఎందుకు? ఒకటి ఏ సర్వే చేసేటంగా ఎక్కడ సర్వే చేసినా వరల్డ్ నెంబర్ 1 లీడర్ ఎవరంటే ప్రధాని. ఊరికే వస్తాను ఇదంతా.
ఓకే, అవన్నీ ఫ్యాబ్రికేటెడ్, మ్యానిపులేటెడ్.
వేరే దేశంలో మనం మన దేశంలో అంటే ఫ్యామిలీ చేయడం, వేరే దేశంలో ఎట్లా చేస్తారు?
అరే ఇప్పుడు
ఓకే,
అట్లుండా
నువ్వు
సరే, ప్రపంచం అంతా అవా నడుతుంది, మరి తెలంగాణలో ఎందుకు నడతలే అంటారు?
ఫ్యాబ్రికేటెడ్ ఎందుకు నడతలేనా?
మరి తెలంగాణలో ఎప్పుడు అధికారులకు వస్తుందని ఊహిస్తున్నావు అనుకుంటున్నావా?
మీరు వెళ్ళే ఒక పిల్లలే అన్నా ఈ ఇప్పుడు మీరు ఉన్నారు కదా, మాకు అడుగుతున్నారు కదా, మీరు ఒక గ్రామం అనుకోండి, ఓ అవ్వనికి వెళ్ళుకోండి, అవ్వ ఎవరు కోటేస్తా అన్ను మోదీకి వేస్తా అంటే ఎందుకంటే ఆయన ఉంటేనే మేము దేశంలో సురక్షితంగా ఉంటాం. మాకు నాలుగు
నువ్వు నేను ఓను అడగను అనుకోని మొత్తం చెప్తున్నట్టు నువ్వు, మరి నేను అడుగుతా.
బరాబర్ అడుగు.
మా ఊరికి రా, మా ఊరికి రా.
మా బంటారం రా, మా మారుమూల గ్రామం, మా బంటారం రా, మారుమూల గ్రామము, కర్ణాటక దగ్గరున్న గ్రామం, వచ్చి అడుగు.
మీ తెల్ల కూడా మీ ఊరికి వస్తా.
ఒకటి ఏంటంటే ఒకటి వస్తుంది, ఒక హవా ఉంటుందా వేవ్, అది తెలంగాణ మొత్తం వ్యాపించింది, మొత్తం ఇట్లా మొత్తం బలాయించిపోయింది. నీ వీళ్ళు ఎంత గప్పాలు కొట్టినా ఎంత ఏం చేసినా ఏం లేదు.
ఓకే, కమాన్.
ఇంతకుముందు ఒక అన్న అన్నాడా 12 పైన రావచ్చు కానీ ఆశ్చర్యపోవాల్సిన లేదు,
అంతే. మోడీ వేవులో ఈ వందలు అందరూ పట్టుకుపోతారు అంటావు, ముచ్చిందా లేదా?
ఖచ్చితంగా కొట్టుకుపోతుందా? మొన్ని టైంలో ఇట్లా గెలిచినానా, ఏదో మేము కొట్లాడితే, మేము ఉద్ధరణాలు చేస్తే, మేము ఉద్యమాలు చేస్తే వీళ్ళు గెలిచింది తప్ప వీళ్ళు రోడ్ల మీద వచ్చింది ఏం లేదనా. మెయిన్ ఏంటంటే మా పార్టీలో కొన్ని నిర్ణయాలు, కొన్ని అంతర్గత నిర్ణయాలు, కొన్ని ఏంటంటే వీళ్ళకు లాభించి మేము పోరాటాలు చేస్తే ఒక వ్యతిరేక ఓటు ప్రత్యామ్నాయంకి వెళ్ళి కొంచెం వెనుకబడతనం వల్ల వీళ్ళు గెలిచినారు.
ఓకే, వీళ్ళు కావాల్సిన వాటిలా కాంగ్రెస్.
వీళ్ళకి ఇంకోటి వీళ్ళకి వేయాలని కాదు, ఒకటైనా టీఆర్ఎస్ గవర్నమెంట్ పైన, కేసీఆర్ అహంకారం పైన, ఇంకో నియంత్రణ పాలన పైన విరక్తి చెంది ప్రజలు ఒక ప్రత్యామ్నాయంగా అతని పైన విరక్తితోనే మాత్రం వీళ్ళు కోటేసిన ప్రేమతో టీఆర్ఎస్ తో కాంగ్రెస్ అంతే.
ఓకే, వీళ్ళు గెలవాలని అటు వాళ్ళ మీద కోపం చేసారు. మరి మీ మీద ప్రేమ కలుగుతా అంట మళ్ళీసరికి.
ఖచ్చితంగా కలుస్తానా. ఇప్పుడు మీ పార్లమెంట్ లో చూస్తారుగా 12కు పైన ఉంటాయి, తక్కువ ఏముండయి. Chevella గడ్డ bjp అడ్డా ఈసారి.